శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతం అంటే మహిళలకు ఎంతో ప్రీతి. వ్రత పూజలో అలంకరించే బంగారు రూపులు కొనాలని భర్తలను కోరని మహిళలు ఉండరు. అయితే ఈసారి వరలక్ష్మీ వ్రతం సందర్భంగా లక్కీ డ్రా నిర్వహించి అందులో పేరు వచ్చిన వారికి బంగారు నాణెం బహుమతిగా ఇస్తానంటూ తూర్పుగోదావరి జిల్లా గోకవరంకు చెందిన ఒక ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రకటించడంతో లక్కీ డ్రా కోసం తమ పేరు నమోదు చేయించుకునేందుకు వందలాది మంది మహిళలు క్యూ కట్టారు. బంగారం ధర ఆకాశాన్నంటుతున్న వేళ ఈ ఆఫర్ గురించి తెలుసుకున్న మహిళలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఇంటి వద్ద తమ తమ పనులన్నీ పక్కన పెట్టి బంధుమిత్రులను వెంట పెట్టుకుని వారంతా డ్రాలో బంగారం కాయిన్స్ గెలుచుకోవడానికి ముందుకొచ్చారు. హిందువుల్లో సనాతన ధర్మం అవగాహన పెంచేందుకే ఈ కార్యక్రమం చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. నిరుడు ఆరు వందల గ్రాముల బంగారాన్ని వరలక్ష్మీ వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులుగా అందించామని, ఈ ఏడాది సుమారు డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో రూపొందించిన బంగారు రూపులను అందజేస్తున్నామని వారు తెలిపారు. లక్కీ డ్రా ద్వారా పన్నెండు వందల మంది మహిళలను ఒక్కొక్కరికి అరగ్రాము చొప్పున బంగారు రూపులను ఇస్తున్నామని తెలియజేశారు.